వైజాగ్ ఎంపీ తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంవీవీ సత్యనారాయణ ఇంటి ముందు ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమకు కూపన్లు ఇచ్చారు కానీ డబ్బులు అందలేదంటూ ఓటర్లు ఎంవీవీ ఇంటిని ముట్టడించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో వెంటనే ఇంటి గేటుకు తాళాలు వేసుకున్నారు. కూపన్లు ఇచ్చిన తమకు డబ్బులు ఎందుకు ఇవ్వరంటూ వైసీపీ నేతల్ని నిలదీశారు. వెంటనే తమకు డబ్బులు ఇవ్వాలంటూ ఓటర్లు డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఆందోళనకారులకు సర్ది చెప్పారు.